Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, మనం మన సాయినాథుడి దగ్గర కోరుకుంటూ ఉంటాం, బాబా నా కోరికలు ఎప్పుడు తీరుతాయి, ఎంత ప్రయత్నిస్తున్నా ప్రయత్నిస్తున్నా నాకు లాభాలు రావటం లేదు, ఎంత కష్టపడుతున్నా నా కష్టాలు తీరటం లేదు, ఎందుకు ఇలా నాకు మాత్రమే ఎందుకు ఇలా జరుగుతుంది అని చెప్పి మనం అడుగుతూ ఉంటాం. బాబా కూడా ఓపికగా మనకి ఎన్నో సందేశాల్లో కానివ్వండి, సచ్చరిత్రలో కానివ్వండి, మనకేం చెప్తుంటారు, శ్రద్ధ సబూరి పాటించండి, నమ్మకంతో ఓపికగా ఉంటే మీరు ఏదైనా సాధించగలరంటాం. కానీ మనకున్న ఓపిక ఇప్పుడున్న కాల పరిస్థితుల్లో మనకి ఏదైనా వెంటనే జరిగిపోవాలనే ఒక ఆతృత వల్ల మనం ఇంకా జరగలేదు జరగలేదు అని చెప్పి ఆతృత పడిపోతూ ఉంటాం, అంతే కదా. దీనికి సంబంధించి ఒక మంచి కథ మీతో షేర్ చేయబోతున్నానండి. ఈ కథ ద్వారా బాబాగారి సందేశం ఎంత విలువైనది అనేది మనకు అర్థమవుతుంది. ఇక బాబాగారి సందేశం చూడబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ యాక్టివేట్ చేసి ఆల్ అనే ఆప్షన్ క్లిక్ చేయండి. నేను ఎప్పుడు కొత్త వీడియో పెట్టినా మీ వరకు వచ్చేస్తుంది. ఏదైనా సరే మనం పూర్తి జ్ఞానంతో చేస్తే అది మంచిగా ఫలితం అనేది ఉంటుంది. అలాగా దీనికి సంబంధించి ఒక గురుకులంలో గురువు శిష్యుడికి ఇలా బోధిస్తూ ఉన్నారన్నమాట. ఏదైనా సరే మిడిమిడి జ్ఞానంతో ఏది చేసినా కూడా అది సక్సెస్ అనేది కాదు. మనం ఏదైనా సరే ఒక ఆసక్తిగా ఒక పనిని చేసినప్పుడే అది తప్పకుండా సక్సెస్ అవుతుంది. పరిపూర్ణంగా మనం ఒక విషయాన్ని అన్వేషించే వ్యక్తిలాగా మారితేనే అది మనకు మంచి ఫలితాన్ని ఇస్తుంది అని చెప్పి గురువుగారు పాఠం చెప్పినప్పుడు అప్పుడు ఒక ఒక శిష్యుడు లేచి, గురువుగారు పరిపూర్ణ వ్యక్తిలా ఎలా మారాలి, పూర్తిగా నిమగ్నం అనేది ఎలా చేసుకోవాలి, అలా చేసుకుంటేనే మన లక్ష్యాన్ని సాధించగలమా అని చెప్పి ఒక ప్రశ్న అనేది వేస్తాడు. అప్పుడు ఆ గురువుగారు మీకు అర్థమయ్యేలా ఒక్కొక్క ఒక విధంగా ఒక ఎగ్జాంపుల్ చెప్తాను నాయన. ఒక మిఠాయి కొట్టువాడు ఒక మిఠాయి అంగడి పెట్టుకో ఉన్నాడు. ఆ మిఠాయి అంగడికి ఒక భార్య భర్తలు తన పిల్లవాడితో వచ్చి మిఠాయిలు తయారు చేసి ఇమ్మని చెప్పి అడిగారనమాట, స్వీట్స్. అప్పుడు కొద్దిగా టైం అనేది అవుతుంది, మీకు ఫ్రెష్గా మేము రెడీ చేసిస్తాము అని చెప్పగానే ఆ భార్య భర్తలు వెయిట్ చేస్తూ ఉంటారు. మంచి సువాసన గల ఆ స్వీట్ షాప్లో అన్నీ రుచిగా ఉంటాయని పేరు, అలాగే రుచిగా కూడా ఉన్నాయి. వీళ్ళు స్వీట్ అనేది తయారు చేస్తూ ఉన్నాడు. ఆ భార్య భర్తలకి ఒక పిల్లవాడు ఉన్నాడని చెప్పాను కదా, ఆ పిల్లవాడు ఆ మిఠాయి అక్కడ మిఠాయి అంగడికి ఆయన ఆయన దగ్గరకు వచ్చి నాకు మిఠాయి కావాలి మిఠాయి కావాలని చెప్పి, స్వీట్ కావాలి స్వీట్ కావాలని చెప్పి అడుగుతాడనమాట. లేదు నాయన, ఇది ఇంకా ఉడుకుతూ ఉంది, ఇంకా అవ్వాలి, కొంచెం సమయం పడుతుంది అంటే, మళ్ళీ వచ్చి అడుగుతాడు. అట్లాగా రెండు మూడు సార్లు అడిగినప్పుడు చాలా కోపం వచ్చేస్తుంది, చిరాకు వచ్చేస్తుంది ఆ స్వీట్ అంగటాయనకి. సరే ఒక గిన్నె తీసుకొని ఆ ఉడికే స్వీట్ని కొద్దిగా గిన్నెలో వేసి స్పూన్ వేసి ఇచ్చేస్తాడనమాట. ఆ కుర్రవాడు అది కూర్చొని తిని, అయ్యో బాగలేదు, టేస్టే లేదు అని చెప్పి చెప్తాడు. నేను చెప్పాను కదా ఇది పచ్చిగా ఉంది, ఇంకా ఉడకాలి, ఉడికితే బాగుంటుంది అని చెప్పి ఆమెను కూర్చోబెట్టి కొంచెం సేపు అయ్యాక చక్కగా ఉడికించి మంచిగా నెయ్యి పోసి దాని మీద దానికి బాగా డెకరేషన్ చేసి ప్లేట్లో పెట్టి సర్వ్ చేస్తారనమాట. అప్పుడు ఆ పిల్లవాడు తిని, ఇది బాగుందే, ఇందాక ఇచ్చింది బాగాలేదు అంకుల్, ఇందాక ఇచ్చిన స్వీట్ అస్సలు బాగాలేదు అని చెప్పి ఆ కుర్రవాడు చెప్తాడు. అప్పుడు అవును నాయనా, నువ్వు ఊరికే అడుగుతూ ఉండేసరికి నేను ఉడికేది ఉడికేది వేసాను, ఎప్పుడు కూడా ఉడుకుతూ సగంలో ఉడికింది తినేటప్పుడు ఏంటంటే టేస్టు బాగుండదు, అలాగే మనకు ఆరోగ్యానికి పచ్చిగా తిన్నప్పుడు కడుపు నొప్పి అనేది పుడుతుంది, బాగుండదు. కాబట్టి పూర్తిగా అది ఉడికి స్వీట్గా తయారైనప్పుడే రుచికి రుచికి ఆరోగ్యానికి ఆరోగ్యం అని చెప్పి చెప్తాడనమాట. అదేవిధంగా ఒక స్వీట్ షాప్, ఒక స్వీట్ అనేది తయారు చేయటానికి కొంత సమయం పడుతుంది. మనం ఆగలేక తినేయాలనే ఆత్రంతో త్వరగా తినేసామనుకోండి, అప్పుడేమవుతుంది, టేస్టు రుచి తెలీదు, అంతేకాకుండా హెల్త్ కూడా కడుపు నొప్పి రావటం అలాగా కూడా జరుగుతుందన్నమాట. సో ఎప్పుడు కూడా మనం ఒక పని కావాలి, మనకు పరిపూర్ణంగా అది కావాలి అంటే కొంత సమయం అనేది వేచి ఉండాలి. బాబాగారు మనకు చెప్పేది కూడా ఓర్పు, సహనం. ఓర్పు సహనంతో పాటు ఓపిక అనేది ఎంత ముఖ్యం అనేది కూడా మనకు చాలా వీడియోస్లో మనకు చెప్పుకొని ఉన్నాం. అలాగే సహనంతో ఉంటేనే కదా ఆ రుచికరమైన స్వీట్ అనేది మనకు తయారవుతుంది. అలాగే మన జీవితంలో కూడా మనకు కావలసిన గమ్యాన్ని చేరాలి, మనకు కావలసిన ఒకటి సాధించాలి అనుకున్నప్పుడు కొంచెం వేచి ఉండటం ముఖ్యం. మన సాధనతో పాటు కాలం అనుకూలత కూడా ఎంతో ముఖ్యం. అలాగే మనం ఒక ఉద్యోగం చేయాలి, ఒక కుర్రవాడు ఒక ఉద్యోగంలో మంచి పొజిషన్కి రావాలంటే వెంటనే పుట్టగానే ఉద్యోగంలో చేరలేడు కదా. ఒకటి నుంచి పది వరకు, పది నుంచి మళ్ళీ పదకొండు పన్నెండు డిగ్రీ, దానికి తర్వాత పీజీ, మళ్ళీ ఏదైనా కాంపిటీషన్ ఎగ్జామ్స్, తర్వాత ఇంటర్వ్యూలు, ఫైనల్ ఇంటర్వ్యూ, ఇన్ని మనం దాటి ఒక ఉద్యోగం చేరట ఒక ఉద్యోగం సంపాదించుకోవటానికి ఒక వ్యక్తికి ఇరవై నాలుగు సంవత్సరాలు ఇరవై ఐదు ఏళ్ళు మంచి పొజిషన్కి రావాలంటే పడుతుంది. మనం ఇన్ని సంవత్సరాలు వేచి ఉంటేనే కదా, పుట్టగానే పోయి ఆఫీసులో కూర్చోలేం కదా. కాబట్టి ఎప్పుడైనా సరే ఓపిక తగ్గ ఫలితం అనేది ఉంటుంది. ఆ ఓపిక అనేది మనిషికి అవసరం. మీ సమస్య తీరాలైనా సరే, లేదా మీకు ఒక కోరిక తీరాలన్నా సరే, ఏదైనా ఓపిక అనేది ఎంత ఒక అద్భుతమైన ఆయుధం అని చెప్పి కూడా చెప్పుకోవచ్చు. ఆ ఓపికతో ఉండేటప్పుడు మనకు తప్పకుండా మనకు మంచిదైంది దొరుకుతుంది. మనకు కావాలి అని చెప్పి ఏదంటే అది తీసేసుకోలేం, ఏదంటే అది వచ్చేది. మనకి ఎప్పుడు ఏది రావాలో అదే వస్తుంది. ఏది మంచిది కావాలి అన్నప్పుడు దానికి కొంచెం వేచి ఉండక తప్పదన్నమాట.
ఇక ఈ సందేశం మనం చెప్పుకోవటానికి కారణం కూడా ఉందండి. మనకు వీడియోస్ కింద ఎంతోమంది కామెంట్స్, బాబా ఎన్ని రోజులు బాబా వేచి ఉండేదని బాబాని ప్రార్థిస్తున్నారు. మన ఆతృత తప్పులేదండి, నేను కూడా అడుగుతూనే ఉంటానన్నమాట. కొంచెం అది అది జరగలేదు అనే ఒక అప్సెట్ అనేది లేకుండా సంతోషంగా మీరు ప్రయత్నం అనేది కొనసాగిస్తారు. కొంచెం ఓపికగా ఉంటే తప్పకుండా వస్తుంది అని ఇంకొక నమ్మకాన్ని మీకు బలపరచడానికి ఈ వీడియోని మీకు అందించానండి. ఎందువల్లంటే మన బాబా గారు మనం వేడుకున్నప్పుడు జరిపించే తీరుతారు. అది ఆలస్యం అవుతుందే తప్పితే జరిగే తీరుతుంది. మనం అంత లోపల ఆగలేక దానికి ఏదో ఒకటి చేసేసి మనం తిప్పల ఒక కొన్ని సమస్యలు అనేవి నెత్తిని తెచ్చుకోకుండా కొంచెం వేచి ఉంటే మనకు రిలాక్స్ దొరుకుతుంది, పనికి పని అవుతుంది, మనకు కొత్తగా సమస్యలు కూడా రాకుండా ఉంటాయి, కొత్త సమస్యలు ఇరుక్కోకుండా ఉంటారు అని చెప్పే ఉద్దేశంతోనే ఈ యొక్క సందేశం మీకు అందించబడిందండి. తప్పకుండా ఈ సందేశం కూడా మీకు అందరికీ నచ్చుతుంది, ఉపయోగకరంగా ఉంటుంది అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. ఇలాంటి